Hi, hello, welcome to TFC news channel. తిరుమలలో అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్ర సృష్టించనున్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలలో ప్రతి సంవత్సరం దసరాకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు చూడాలంటే రెండు కళ్ళు చాలవు. ఉత్సవాల సమయంలో తిరుమల గిరులు గోవింద నామస్మరణతో మార్మోగుతాయి. తిరుమలలో అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు హాజరు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని టీటీడీ అధికారులు ఆహ్వానించారు. బ్రహ్మోత్సవాల ఆహ్వానిక పత్రిక అందించి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించాలని అర్చకులు, అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ ఉత్సవాల్లో పాల్గొననున్న cm chandrababu చరిత్ర సృష్టించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చంద్రబాబు 4 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. తాజాగా జరగనున్న ఉత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడంతో రికార్డు నెలకొల్పనున్నారు. అత్యధిక సార్లు ముఖ్యమంత్రిగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎంగా చంద్రబాబు రికార్డు సృష్టిస్తారని సమాచారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా చంద్రబాబు ప్రత్యేకత నిలుపుకున్నారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కూడా రికార్డు నెలకొల్పుతుండడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్ర సృష్టించనున్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలలో ప్రతి సంవత్సరం దసరాకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు చూడాలంటే రెండు కళ్ళు చాలవు. ఉత్సవాల సమయంలో తిరుమల గిరులు గోవింద నామస్మరణతో మార్మోగుతాయి. తిరుమలలో అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు హాజరు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని టీటీడీ అధికారులు ఆహ్వానించారు. బ్రహ్మోత్సవాల ఆహ్వానిక పత్రిక అందించి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించాలని అర్చకులు, అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ ఉత్సవాల్లో పాల్గొననున్న cm chandrababu చరిత్ర సృష్టించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చంద్రబాబు 4 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. తాజాగా జరగనున్న ఉత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడంతో రికార్డు నెలకొల్పనున్నారు. అత్యధిక సార్లు ముఖ్యమంత్రిగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎంగా చంద్రబాబు రికార్డు సృష్టిస్తారని సమాచారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా చంద్రబాబు ప్రత్యేకత నిలుపుకున్నారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కూడా రికార్డు నెలకొల్పుతుండడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.